స్పందించింది. నాకు ఎన్నో మీటింగ్స్లు ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా ఈ మీటింగ్స్ లో నేను హాజరవ్వాలని చెప్పేసి దేవుడు ప్రేరేపణ కలగజేసి తీసుకుని వచ్చాడు. రేపు నాకు నాగాయలంకలో మీటింగ్స్ ఉంది. శ్యాంబాబు గారు, మా అన్నయ్య గారు, ప్రియులారా ప్రార్థన చేసుకుందాం. దేవుడు నాకు ఇలాంటి అవకాశం ఇచ్చాడు. దేవా నీకు స్తోత్రాలు వందనాలయ్యా. దైవజనులు భక్తులు అయ్యా మధు కిరణయ్య గారు నాయన పెట్టినటువంటి ఔ ప్రభా యొక్క రాకడ సువార్త మహాసభలు నాయన వచ్చిన వారందరూ దీవించబడుదురు గాక, వచ్చిన వారు ఆశీర్వదించబడుదురు గాక, అభివృద్ధి కలుగును గాక. నైనా నీకు స్తోత్రాలు వందనాలయ్యా. నువ్వు మంచి దేవుడవు తండ్రి, అర్హత లేని నాకు అర్హతనిచ్చావు. నీకు స్తోత్రాలు వందనాలయ్యా. దైవజనులు మధు కిరణయ్య గారి నాయనా తండ్రి ఆయనలో నాయన నీ ప్రేమ చూశాను నాయనా, నీకు స్తోత్రాలు వందనాలయ్యా. అమ్మగారు అలాగే ప్రభా మధు కిరణయ్య గారి వాళ్ళ తల్లి గారు నాయన యొక్క బృందం కొరకై ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నిన్న ఈవేళ మమ్మల్ని నడిపించావు, నీకు స్తోత్రాలు వందనాలు. రేపు రాత్రి గాని బలమైన కార్యములు దయచేయి తండ్రి. దైవజనులు మధు కిరణయ్య గారి ద్వారా బలమైన కార్యములు ఈ ప్రాంతములో జరుగునుగాక. లూదియ హృదయాన్ని ప్రభ తెరవబడినట్లు ఈ రాత్రి బహుబలముగా దైవజనులను మీరు వాడుకోండి నాయన. మొదటి మెసేజ్ అవునైనా అమ్మగారి ద్వారా మీరు వాడుకున్నారు. ఈ రాత్రి ప్రభు అయ్యగారి ద్వారా మధు కిరణయ్య గారి ద్వారా బలమైన కార్యములు దయచేయి, గొప్ప ఉజ్జీవం పుట్టించమని. మారు మనసు లేని వారికి మారు మనసు, రక్షణ లేని వారికి రక్షణ, పాప క్షమాపణ కలిగి నీలో ఫలించే భాగ్యము దయచేయి. నీ సన్నిధి కాంతి తోడుగా ఉండమని ఈ ప్రాంతమంతా అగ్ని వర్షము నింపినందులకు నీ స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు క్రీస్తు శక్తి గల నామములో స్తోత్రం చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.